బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం తపిస్తూ జీవితాంతం పోరాటం చేసిన మహనీయుడు జి వెంకటస్వామి అని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. గడ్డం వెంకటస్వామి తొంభై ఆరవ జయంతి సందర్భంగా ట్యాంక్ బండ్ వద్ద ఆయన విగ్రహానికి పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు వివేక్ వెంకటస్వామి, పొన్నం ప్రభాకర్, శ్రీహరి నివాళులు అర్పించారు. శాసనసభ భవనంలోని లాంజ్లో కాకా చిత్రపటానికి శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, పలువురు ప్రజా ప్రతినిధులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కేంద్ర మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా కాకా చేసిన సేవలు చిరస్మరణీయమని భట్టి అన్నారు.
జి వెంకటస్వామి గారు వారి చిన్ననాటి నుంచే ఈ సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం తపిస్తూ వారి అభివృద్ధి కోసం నిరంతరం జీవితం మొత్తం పోరాటం చేసిన సంగతి మనందరికీ. కేంద్ర మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా, ఆనాటి ఉమ్మడి రాష్ట్ర కాంగ్రెస్ కమిటీకి అధ్యక్షులుగా కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి కానీ ఇటు ప్రజానీకానికి కానీ వారు చేసిన సేవలు చిరస్మరణీయం.